నెల్లూరు జిల్లా రాపూరు మండలాన్ని శాసించి ఏకగ్రీవంగా ఎంపీపీగా గెలుపొంది రాపూరు ప్రజల ఆదరాభిమానాలను పొందిన దివంగత నేత చెన్ను బాలకృష్ణారెడ్డి చిత్రపటానికి ఆయన కుమారుడు అశోక్ కుమార్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు.
మధ్యలో నువ్వు వెనక జరుగు. ఇక్కడ చూడండి.
ఈ సందర్భంగా రాపూరు ఎంపీపీ కార్యాలయంలో ఆయన చిత్రపటానికి మాజీ పెంచలకోన ఆలయ చైర్మన్ చెన్ను తిరుపాల్ రెడ్డి, ఆయన అభిమానులు, కార్యకర్తలు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా చెన్ను తిరుపాల్ రెడ్డి మాట్లాడుతూ వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలుపొందిన కురుగొండ్ల రామకృష్ణ విజయం చెన్ను బాలకృష్ణారెడ్డికి అంకితమన్నారు.
కష్టాన్ని స్వర్గీయ చెన్ను బాలకృష్ణారెడ్డి అంకితం చేసి మేమేందంటే దాన్ని ఇక్కడ నిరూపించి ఆ మెజారిటీ ఏమన్నా దాన్ని తగ్గించి ముందుకు తీసుకోబోగలిగి మా కురుగొండ్ల రామకృష్ణ గారిని గెలిపించి ఈ యొక్క విజయాన్ని చెన్ను బాలకృష్ణారెడ్డికి అంకితం చేస్తాం.
రాపూరు మండల ప్రజలందరి వెంట మేముంటామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో చెన్ను తిరుపాల్ రెడ్డి అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay sir.